అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఉప్పాడి పట్టు చీర, కంచి పట్టు చీర, చీరలన్నీ బీరువా నిండా ఉన్నాయి. ఈ బీరువా నిండా ఉన్నాయి ఈ చీరలు. ఏ చీర తీసుకోవాలనో చీర కనిపిస్తే జాకెట్ కనిపించదు, జాకెట్ కనిపిస్తే చీర కనిపించదు. ఏ చీర కట్టుకోవాలనో పండగ అంటే పట్టు చీర ఉంటేనే పండగ, పట్టు చీర లేకోకుంటే పండగ లేదు.
అక్క బాగున్నారక్క?
Praise lord sister. బాగున్నాం సిస్టర్.
ఏం చేస్తున్నావేంటి?
పండగ వస్తుంది, పట్టు చీర కోసం చూసుకుంటున్నా.
అవునా అక్క, బాగుందక్క నీ పట్టుచీర.
ఏం బాగుంది, ఇలాంటి పట్టు చీర కట్టుకుంటే విలువిస్తారా? ఇలాంటి పట్టు
అయ్యో, మొన్ననే న్యూ మోడల్ పెట్టించి లలితా జ్యువెలరీలో ఆర్డర్ ఇచ్చానక్క.
బాగున్నాయి సిస్టర్.
ఇంకా వడ్డానం కూడా ఆర్డర్ ఇచ్చానక్క, కాకపోతే వాడు ఇవ్వలేదు.
అవునా సిస్టర్?
అవునక్క.
అవునా, ఇప్పుడు పట్టు చీరలకే వడ్డానాలు వస్తున్నాయంట కదా. అలాంటి మోడల్ చీర తీసుకుంటే మనకు వడ్డానం కొనాల్సిన అవసరం లేదు. ఒక చీర కొంటే వడ్డానాలు ఫ్రీగా వస్తాయి కదా. అలాంటి మోడల్ చీర తీసుకోవాలి సిస్టర్.
అవునా అక్క, కాకపోతే నా నగలన్నీ మొన్ననే ఆర్డర్ ఇచ్చానక్క. ఇవాళ భలే భలే క్రిస్మస్ ఉంది కదా, దానికోసమని పెట్టుకుందాము, అందరిలో అందరు వస్తారు కదా, బాగుండాలి కదా అని ఆర్డర్ ఇచ్చానక్క.
అవునా సిస్టర్?
కాకపోతే వాడు ఇవ్వలేదు.
అవునా సిస్టర్?
అవునక్క.
అవును సిస్టర్, దేవుని కంటే మనమే గొప్పగా కనపడాలి సిస్టర్.
అవునక్క. అక్క వస్తుంది, అక్క వస్తుంది.
దేవుని కంటే మనమే ఘనంగా. అక్క వస్తుంది సిస్టర్, వస్తుంది.
Praise Lord sister.
Praise Lord sister.
Praise Lord sister.
ఏం చేస్తున్నారు సిస్టర్?
పండగ వస్తుంది, చీరల గురించి మాట్లాడుకుంటున్నాం సిస్టర్.
నేను నగల గురించి మాట్లాడుతున్నానక్క.
బాగున్నాయి సిస్టర్. అంతేనా, ఇంకేమన్నా ఉందా సిస్టర్?
పండగ వస్తుంది కాబట్టి చీరల గురించి మాట్లాడుకుంటున్నాం సిస్టర్. మీరే
బాగున్నాయక్క నా నగలు.
బాగుంది సిస్టర్. ఎంతసేపు చీరలు నగలు నానా సిస్టర్? పండగ వస్తుంది కదా, భలే భలే క్రిస్మస్ పండుగ వస్తుంది కదా. వంటలకు 10 ఇండ్లకు బిర్యానీ చేయడం, 10 రకాల వంటలు చేసుకొని పెట్టుకోవాలి కదా. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా భలే భలే క్రిస్మస్ చేసుకోవడానికి.
మరి
చీరలు కూడా ఉండాలి కదా సిస్టర్.
ముందు ఆరోగ్యం ఉండాలి కదా సిస్టర్. ఆరోగ్యం ఉంటేనే కదా మనం ఏదైనా చేసుకొని తినడానికి. మనం చేసే బిర్యానీ వంట చేసేసరికి 10 ఇళ్ళ అవతల గుమగుమలాడుతా వెళ్ళాలి కదా. మన పండగ చేసేసరికి నాకైతే వంటలు చేస్తేనే బాగా క్రిస్మస్ చేసుకునేట్టు ఉంటుంది.
నాకు నగలంటేనే చాలా ఇష్టం అక్క.
అవునా సిస్టర్?
ఘనంగా కనపడాలి.
అక్క వస్తుంది.
సిస్టర్,
Praise Lord sister.
Praise lord అక్క.
ఏంటి ఏం చేస్తున్నారు?
చీరల గురించి మాట్లాడుకుంటున్నాం సిస్టర్.
నేను నగల గురించి మాట్లాడుతున్నానక్క.
అందుకే సీరియల్ బాగా చూడాలి. సీరియల్లో మోడల్స్ ఉంటాయి. ఖచ్చితంగా టయానికి సీరియల్ చూడాలి. అత్తారింటికి దారేది సీరియల్లో అత్తగారు వేసుకున్న నగలు చూసారా?
చర్చికి కూడా మానేశాను. అందుకే చర్చికి కూడా మానేశాను. కరెక్ట్ టయానికి సీరియల్ చూడాలి. వాక్యం అంటే ఎప్పుడైనా వింటామండి.
శ్రావణి వంటలు కిచెన్ చూడడం లేదా? అందులో ఎలా చేయాలి, చిట్కాలు ఏమి చేయాలి, భర్తకు పిల్లలకు ఎలా ఆరోగ్యం చేసి పెట్టాలని ఉంది కదా సిస్టర్.
పిండి వంటలు అంటే ఇంట్లో అయినా వండుకొని తినొచ్చు, లేదంటే బయట అయినా రెడీమేడ్ తెచ్చుకొని తినొచ్చు.
ఎన్ని నా నగలు కూడా ఉండాలి కదక్క మరి.
మోడల్ ఈ రోజులలో ట్రెండ్ జనరల్ నాలెడ్జ్గా ఉండాలి.
చీరలు కూడా పట్టు చీరలు కట్టుకోవాలి సిస్టర్, అందరికీ చూపించాలి కదా.
నాకైతే మోడల్ జాకెట్లు మోడల్ నగలు వేసుకొని కూర్చొని తింటున్నామా?
నా చీర చూడండి సిస్టర్, మెరుస్తుంది.
ఇవన్నీ చూడాలంటే ముందు ఆరోగ్యం ఉండాలి కదా సిస్టర్. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి మంచి వంటలు చేసుకొని తినాలి కదా. 10 అంగళ్ళకి వెళ్ళి తిరిగి చూసుకోవాలి, మంచిగా ఉండాలి కదా సిస్టర్.
వందనాలు సిస్టర్. వందనాలు సిస్టర్.
వందనాలు సిస్టర్.
అక్కడ సిస్టర్, వందనాలు సిస్టర్.
ఏం చేస్తున్నారు సిస్టర్?
ఏం చేస్తున్నారు సిస్టర్?
సరిపోయింది సిస్టర్.
వంటల గురించి ఏమనుకోవడం లేదా సిస్టర్?
ఇంకా వంటల గురించి ఏం అనుకోలేదు సిస్టర్. ఫస్ట్ ఇంటి శుభ్రం పరుచుకున్న తర్వాతే అన్నీ సిస్టర్.
క్రిస్మస్ పండగకి ఏ వంట చేస్తున్నారు సిస్టర్?
ఇంకా ఈ వంట గురించి ఏం అనుకోలేదు సిస్టర్. ఫస్ట్ శుభ్రపరుచుకున్న తర్వాతే క్రిస్మస్ వస్తుంది కదా, ఇల్లు తుడుచుకోవాలి, బూజు దులుపుకోవాలి, సామాన్లు తోముకోవాలి, అంతా ఇంతే ఉంటుంది సిస్టర్.
ఎప్పుడు తుడుచుకోవడమేనా, నగలేమి వద్దా?
నగలేం కాదు సిస్టర్, ముందు ఇల్లు శుభ్రపరచుకోవడమే సిస్టర్.
పట్టు చీర కొనలేదా పండగకి?
శుభ్రపరచుకోవడమే ఫస్ట్ సిస్టర్.
ఇల్లు శుభ్రపరచుకోవాలంటే మంచిగా డిజైన్స్ చూడాలి. సీరియల్లో మంచిగా డిజైన్స్ పెడుతున్నారు, సోఫా సీట్లు పెడుతున్నారు.
అవును,
ఎన్ని సీరియల్ చూస్తావక్క నువ్వు?
కార్తీక దీపంలో అత్తగారు కట్టుకునే చీరలు చూసారా? అత్త కోడలు ఎలా కలిసి ఉండాలో సీరియల్ ద్వారా నేర్చుకోవచ్చు. జనరల్ నాలెడ్జ్ అంతా సీరియల్లోనే ఉంటుంది.
అవునవును, నేను ఎన్ని కొట్టులు తిరిగినా కూడా మోడల్ చీరలు కనిపించడమే లేదు.
అబ్బా ఈమెడు వస్తుందమ్మా, ఈమెను చూడలేక చేస్తాను,
ప్రార్థన ప్రార్థన అంటది.
తల తినేస్తుందమ్మా. ఇంకా
Hi sisters, praise the Lord.
Praise Lord sister.
Correct టయానికి వచ్చారే, సీరియల్ కూడా చూడని ఇది ఈవిడ.
బాగున్నారా సిస్టర్స్?
బాగున్నాను సిస్టర్.
అదే సిస్టర్స్, భలే భలే క్రిస్మస్ వస్తుంది కదా, నేను సిద్ధపడ్డాను. మీరు ఎంతవరకు సిద్ధపడ్డారో మిమ్మల్ని చూద్దామని మీ దగ్గరకు వచ్చాను సిస్టర్స్.
ఎన్నింటికండి? ఎప్పుడండి?
ఈరోజు సాయంత్రం 7 గంటలకండి.
నేను కొట్లన్నీ తిరగనే సరిపోతుంది సిస్టర్ టైం అంతా. నేను పట్టు చీర కొనేదానికి పండగ రోజున కొట్లన్నీ తిరగడానికే సరిపోతుంది సిస్టర్ నాకు టైం అంతా.
వంటలు చేసుకోవడమే సరిపోతుంది సిస్టర్. వంటలు చేసుకోవడమే పెద్ద క్రిస్మస్ పండుగ అని వంటలు చేసుకుంటున్నాను సిస్టర్.
ఇల్లు శుభ్రపరచుకోవడమే సరిపోయింది సిస్టర్.
నాకు నగలు పెట్టుకోవడానికే టైం సరిపోదు సిస్టర్, 2 అవర్స్ అలా పడుతుంది సిస్టర్.
అయ్యో ప్రియమైన అక్కలారా, ఇది కాదు క్రిస్మస్ అంటే. ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు, కానీ అంతకంటే ముందు నీ హృదయాన్ని శుభ్రపరచుకోవడమే క్రిస్మస్ అక్క.
ఇస్తాను, ఉండమను.
యేసుక్రీస్తు ఈ లోకానికి రానై ఉన్నాడు. నీ హృదయంలో ఇది కాదు క్రిస్మస్ అంటే.
సిస్టర్ కూర్చోండి సిస్టర్, కూర్చొని టిఫిన్ చేసేసి.
ఉండక్క, ఎందుకు ఆవిడని కూర్చోమంటున్నారు?
పంపించేయండి ఆవిడ, మనం పనులు మనం చేసుకోవచ్చు.
అయ్యో ప్రియమైన సహోదరులారా, అక్కలారా, ఇది కాదు క్రిస్మస్ అంటే. ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు, కానీ అంతకంటే ముందు నీ హృదయాన్ని శుభ్రం చేసుకోవడమే క్రిస్మస్ అక్క. యేసుక్రీస్తు ఈ లోకానికి రానై ఉన్నాడు. మొదటగా నీ హృదయంలో ఉన్న పాపాన్ని అంతటిని యేసుక్రీస్తు రక్తం ద్వారా శుభ్రం చేసుకోవడమే క్రిస్మస్. క్రిస్మస్ అంటే మొదటిగా క్రీస్తును ఆరాధించడం. క్రిస్మస్ అంటే క్రీస్తును మహిమపరచడం. క్రిస్మస్ అంటే యేసు ప్రేమను లోకానికి చూపించడమే అక్క. ఎప్పుడు ట్రీ పెట్టుకుందామా, ఎప్పుడు నక్షత్రం పెట్టుకుందామా అని లోక ఆచారాలతో క్రిస్మస్ చేయవద్దక్క. మొదటిగా యేసుకి స్థానాన్ని ఇవ్వక్క. క్రిస్మస్ అంటే ఒక నక్షత్రం లాగా వెలిగించబడమే క్రిస్మస్. అర్థమైందా?
అవునా సిస్టర్, ఇంతవరకు ఇల్లు శుభ్రపరచుకోవడమే క్రిస్మస్ అనుకున్నా, కానీ హృదయాన్ని శుభ్రపరచుకోవడం అనుకోలేదు. ఇప్పటి నుండైనా నమ్మకంగా ఉంటాను సిస్టర్. Thank you sister.
10 వంటకాలు వండుకోవచ్చక్క. అంతకంటే ముందు యేసయ్యకి మొదటి స్థానాన్ని ఇవ్వాలక్క. పరలోకం నుండి
వచ్చు జీవాహారమే పరలోకం నుండి వచ్చు జీవాహారమే యేసయ్య. మనుషుడు రొట్టె మాత్రం వలనే కాక యేసుక్రీస్తు నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవింపను. పరలోకం నుండి యేసయ్య నీకు జీవాహారాన్ని ఇస్తాడక్క. వంటలకు మొదటి స్థానాన్ని ఇవ్వవద్దక్క. పండగ సమయంలో వంటలు చేసుకోవచ్చు, కానీ యేసయ్యను పక్కన పెట్టవేసి దానికి మొదటి స్థానాన్ని ఇవ్వవద్దక్క. దేవుని వాక్యానికి మొదటి స్థానాన్ని ఇవ్వక్క. ఓకేనా అక్క?
అవునా సిస్టర్, నాకు వంటలు చేసుకోవడమే పెద్ద పండగ అనుకున్నాను. మీరు చెప్పిన దానికి ధన్యవాదాలు సిస్టర్. నిండు వందనాలు సిస్టర్.
ప్రియమైన సహోదరి, 10,000 పట్టు చీర కట్టుకోవడం క్రిస్మస్ కాదు. ముందు నీకు రక్షణ వస్త్రం ఉందా లేదా? యేసయ్యను నమ్ముకోవడం వల్ల యేసయ్య నీకు రక్షణ వస్త్రాన్ని ఇస్తాడు సిస్టర్. యేసయ్యను నమ్ముకో. అంతేకాక నీ రక్షణ వస్త్రాన్ని కాపాడుకోవడమే అదే పెద్ద క్రిస్మస్. యేసయ్య కొరకు జీవించక్క. అర్థమైందక్క?
సిస్టర్, నేను ఎన్ని రోజులు క్రిస్మస్ పండుగ అంటే పట్టు చీర కట్టుకోవాలా, 10 మందికి చూడాలా, నన్ను దేవుని కంటే నేనే ఘనంగా కనపడాలనుకున్నా సిస్టర్. రక్షణ అంటే ఇంత గొప్పగా ఉంటుందా సిస్టర్? నన్ను క్షమించండి సిస్టర్. దేవా, నన్ను క్షమించండి ప్రభువా. నిండు వందనాలు సిస్టర్. మాకు మంచి రక్షణ గురించి తెలియజేసినందుకు నిండు వందనాలు సిస్టర్. దేవుని ఇక నుంచి వెంబడిస్తాను.
సిస్టర్. ప్రియమైన సహోదరి, 10 కాసులు బంగారు ధరించుకోవడం క్రిస్మస్ కాదు. పరలోకంలో యేసయ్య మన కొరకు బంగారు వీధుల్లో నడిపిస్తారు. అక్కడ జీవి కిరీటం, మహిమ కిరీటం, బంగారు కిరీటాలు యేసయ్య మనకు పెడతాడక్క. యేసయ్య కొరకు భయభక్తులతో ఉండడమే క్రిస్మస్. అలాగే యేసయ్య వాక్యాన్ని పక్కన పెట్టవేసి, యేసయ్య పాటలను పక్కన పెట్టేసి లోక ఆచారాలతో క్రిస్మస్ చేయవద్దక్క. లోక సంతోషం కోసం వెతకొద్దక్క.
అవునా సిస్టర్, ఇంతవరకు నగలేసుకోవడమే దేవుని సన్నిధి అనుకున్నాను. నగలేసుకొని అందరికీ బాగా కనిపించడమే పండగ అనుకున్నాను సిస్టర్. 7 కొండలెక్కి 7 వరాల నగలంత ధన్యత అనుకున్నాను సిస్టర్. నా కళ్ళు తెరిపించారు సిస్టర్, నీకు నిండు వందనాలు సిస్టర్.
ప్రియమైన సహోదరి, సీరియల్స్ అంటూ రియాలిటీ షోస్ అంటూ లోకం వెంబడి పరిగెత్తవద్దక్క. యేసయ్య పాటలతో, యేసయ్య వాక్యాలతో దేవుని యందు సంతోషించక్క. నీ సమయాన్ని సీరియల్స్ అంటూ రియాలిటీ షోస్ అంటూ వృధా చేయకక్క. ఇవి చివరి దినాలలో ఉన్నామక్క. యేసయ్య పాటలతో ఆయనను మటుకే గణపరచక్క. ఆయనను మటుకే నీ జీవితంలోకి చేర్చుకో అక్క. ఇది అక్క రియల్ క్రిస్మస్.
అవునా సిస్టర్?
సిస్టర్, నిజంగా లోకజ్ఞానం అంటే సీరియల్ చూడటంలోనే అనుకున్నాను. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకున్న చూడటమేలా? తప్పకుండా ఇంక నేను చర్చికి వస్తాను, చర్చిలో వాక్యం వింటాను, బలపడతాను. ఎంతో ధన్యవాదాలు.
ఇక్కడ నిస్సీ మినిస్ట్రీస్లో సిస్టర్స్, ఇక్కడ నిస్సీ మినిస్ట్రీస్లో బ్రదర్ సునీల్ దత్ అంకుల్ గారు, సిస్టర్ స్వాతి షారోన్ దత్ గారు మనకెంతో స్వచ్ఛమైన బలమైన వాక్యాన్ని అందిస్తున్నారు సిస్టర్స్.
అవునా అక్క?
ఈ చివరి దినాలలో మీరు నిర్లక్ష్యం చేయవద్దు సిస్టర్స్. ఇంతటి గొప్ప ధన్యతను పోగొట్టుకోవద్దు సిస్టర్స్.
సరే సిస్టర్.
క్రిస్మస్ అంటే ఇలా మా ప్రియ సహోదరులు చేసినట్లు చేయకూడదు. ఎలా చేయాలంటే, క్రిస్మస్ అంటే మొదటిగా యేసయ్యను మహిమపరచాలి, యేసయ్యను మాత్రమే ఘనపరచాలి, యేసయ్య కొరకు నమ్మకంగా జీవించడమే క్రిస్మస్.
చప్పట్లు కొడదాం అందరం కూడా, చప్పట్లు కొడదాం అందరం కూడా.
యేసయ్యలో పరిశుద్ధతతో కాపాడుకోవడమే క్రిస్మస్. ఎన్ని కష్టం వచ్చినా, బాధ వచ్చినా, వేదన వచ్చినా, దుఃఖం వచ్చినా యేసయ్య కొరకే నిలబడదాం, యేసయ్య కొరకే సహిద్దాం, యేసు కొరకే జీవించడమే గొప్ప Christmas. We wish you happy Christmas.
భలే భలే Christmas,
We wish you happy Christmas.
భలే భలే Christmas,
We wish you happy happy Christmas.
భలే భలే Christmas.
Thank you.
Thank you. Very.